Hello friends, welcome back to our channel. చూస్తుంటే మాల్దీవ్స్ ప్రభుత్వ వైఖరి కాస్త తేడాగా కనిపిస్తుంది. భారత్ నుండి వస్తున్న దిగుమతులకు మాల్దీవ్స్ కరెన్సీ రూపియాలో డబ్బు చెల్లిస్తామని మాల్దీవ్స్ కోరుతుంది. మాల్దీవ్స్ భారతదేశం మరియు చైనా నుండి సంవత్సరానికి ఏడు వందల ఇరవై మిలియన్ల నుండి ఏడు వందల ఎనభై మిలియన్ల విలువైన వస్తువులను దిగుమతి చేసుకుంటుంది. ఇటీవలి కాలంలో భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ముయిజ్జు ప్రభుత్వం భారత వ్యతిరేక విధానాలకు తెరలేపింది. అంతేకాదు, చైనా ఒడిలో కూర్చుని భారత్పై వ్యూహాలు పన్నింది. స్థానిక కరెన్సీలో దిగుమతుల చెల్లింపు మాల్దీవ్స్కు ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఖజానాలో కాస్త డబ్బును కూడా ఆదా చేయగలమని భారత్ను కోరారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయని మాల్దీవుల ఆర్థిక మంత్రి మహమ్మద్ సయీద్ తెలిపారు. మాల్దీవులు స్థానిక కరెన్సీ రూఫియాలో భారతదేశానికి చెల్లింపు ఎంపికను కోరుతూ ఉండటంతో ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఏప్రిల్ ఇరవై ఒకటిన పార్లమెంటరీ ఎన్నికలకు ముందు లాము అటోల్ను అధ్యక్షుడు మహమ్మద్ మొయిజ్జు సందర్శించిన సందర్భంగా మావా ద్వీపంలో జరిగిన కార్యక్రమంలో సయీద్ మాట్లాడారు. అధికార పార్టీ మెజారిటీ సాధించగలిగితే దాదాపు రెండేళ్లలో డాలర్ రేట్ను అధికారిక మార్కెట్ ధరలకు తిరిగి తీసుకురాగలమని ఆయన పేర్కొన్నారు. అన్ని ప్రధాన దిగుమతులకు సంబంధించి డాలర్ తక్కువ చెల్లింపు వ్యవస్థకున్న అవకాశంపై కసరత్తు జరుగుతుందని సయీద్ తెలిపారు. స్థానిక కరెన్సీలో రెండు దేశాల మధ్య అంతర్జాతీయ వాణిజ్యం లాభదాయకంగా ఉంది. ఒకరి విదేశీ మారక ద్రవ్య నిల్వలను మరొకరు ఆదా చేసుకోవడంలో సహాయపడుతుంది. ఇది కాకుండా అంతర్జాతీయ లావాదేవీలలో యుఎస్ డాలర్ ఆధిపత్యాన్ని అధిగమించడానికి ఈ దశ పెద్ద ముందడుగవుతుంది అని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.